రైట్, అమరావతిలో యూట్యూబ్ అకాడమీ, అమరావతిలో మీడియా సిటీలో ఏంటి యూట్యూబ్ అకాడమీని తీసుకురావటం ఏంటంటే సోషల్ మీడియా డిజిటల్ దాంట్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలనేటువంటి ఉద్దేశమా? మరి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అకాడమీ ట్రైనింగ్ ఇస్తారంట, అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడి నుంచే ట్రైనింగ్ చేసి డిజిటల్ దాంట్లో బయటికి పంపిస్తారా ఏంటి?
అంటే మనం చూసాం సార్, గతంలో Hyderabad IT hub గా తీర్చిదిద్దడంలో నాడు చంద్రబాబు ఎలా కష్టపడ్డారు, ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ని IT generation లో ముందుకు తీసుకెళ్ళాలి. IT ద్వారా వచ్చేటటువంటి ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఆర్థిక ప్రయోజనాలు రాష్ట్రానికి ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి అనుబంధంగా ఉన్నటువంటి యూట్యూబ్ సంస్థతో కూడా సంప్రదింపులు జరిపారు. అంటే దేశంలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లో ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టి అంటే నైపుణ్యం ఏదైతుందో ఎంప్లాయ్మెంట్ తో పాటు శిక్షణ కూడా ఇచ్చేలాగా దాన్ని కనుక డెవలప్ చేస్తే ఇక్కడ నుంచి అంతర్జాతీయ స్థాయికి ఇక్కడ శిక్షణ పొందిన వాళ్ళందరూ కూడా వెళ్తారనే ఆలోచనతో కూడా ఆ సంప్రదింపులు జరుపుతున్నారు. ఆ సంస్థతో పెట్టుబడి పెట్టించడానికి కూడా అది యూట్యూబ్ అనేది గూగుల్ కి సంబంధించి అనుబంధంగా ఉండేటటువంటి సంస్థ, దానితోనే ఇక్కడ ఏదైతే ఒక నిర్మాణాత్మకంగా ముందుకెళ్లాలన్న ఆలోచనతో
సరేగానే చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వర్ గారిని, లోకేష్ గారిని, బ్రాహ్మణి గారిని, ఇలా తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ అనిత గారిని, లేక ఇలా ఎవరైతే మిగిలినటువంటి మహిళలందరినీ కూడా అత్యంత నీచంగా గత 5 సంవత్సరాల్లో డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా విపరీతంగా తిట్టిన వీడియోలు, విపరీతంగా అవమానకరంగా మాట్లాడినటువంటి ఆ వీడియోలు, ఆ ఫోటోలు లేక అవన్నీ దాంట్లో నిక్షిప్తమై ఉన్నాయి. ముందు వాటిని తీమను, ఎందుకు తీయాలంటే అది దుర్మార్గం, అది మంచి విధానం కాదు. అలాంటి వాటిని పెట్టి ఈరోజు నాశనం చేసి సమాజాన్ని పాడు చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అందుకని ముందు అలాంటి వాటన్నిటిని కూడా నిర్మూలించాలి అని చెప్పని కూడా కోరాలి. అకాడమీ తీసుకురావటం, మళ్ళీ పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వటం, వీళ్ళందరినీ దేశ విదేశాలు పంపటం, వాళ్ళందరూ మళ్ళీ సెక్స్ చేయటం, ఇదంతా ఓకే, బాగానే ఉంది, ఇది మంచిదే. ఇది ఎప్పుడు దీన్ని ఎవరు కాదంటారు. ఇది మీరు చంద్రబాబు నాయుడు గారు చేయగలిగే పనే ఇది ఒకటే, దీన్ని ఎవరు కాదనరు. కానీ గతంలో ఏదైతే అత్యంత నీచంగా మహిళలను అవమానకరంగా అసభ్యకరంగా పెట్టినటువంటి ఏ అయితే ఉన్నాయో వాటన్నిటిని డిలీట్ చేసేదానికి ఒక ప్రణాళికని రూపొందించుకొని తీయమనండి. ఇప్పుడు ఏదైతే డిజిటల్లో ఇప్పుడు మరలా ఇప్పుడే లోకేష్ గారు ఒకటి పెట్టారు, ఏది ఒక అనేది ఎక్స్లో ట్వీట్ చేశారు, నిన్న ఒకటేదో వాళ్ళు క్యాంపెయిన్ అంటే ఇప్పటికీ కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చాలా అవాస్తవాలని అభూత కల్పనలని ప్రచారం చేస్తూ వాటిని తీసుకెళ్తూ ఉన్నారు. అందుకని వాటన్నిటినీ కూడా తక్షణం తీసివేయాల్సినటువంటి బాధ్యత
ఇప్పుడు ఉన్న వీడియోపై
తీసుకోవాలి. ఆయన తీసుకొని వాళ్ళకి చెప్పి వాళ్ళకి లెటర్ పెడితే వాళ్ళు తీసేస్తారు. అది కూడా చెయ్యాలి, అంతే కదా.
అవును,
వద్దంటావా అట్లా నీళ్ళు?
సార్ ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఒకటి సార్, సమాజంలో గౌరవించుకోవడం అనేది ఒక చాలా పెద్ద బాధ్యత. రాజకీయాలు అనేవి వ్యక్తుల మధ్య ఉండేవి కాదు. అక్కడ ఏంటంటే ఆలోచనల పరంగా ఉన్నటువంటి అంశాలనే మనం రాజకీయంగా చూస్తాం. కానీ అది వ్యక్తుల మధ్యకి, కుటుంబాల మధ్యకి తీసుకెళ్లారు.
ఇప్పుడే లోకేష్ గారు పెట్టారు, ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఫేక్ చేయిస్తూ బతికి జగన్ నీది ఒక బతికేనా అని చెప్పని ఒక ఫేక్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల నుంచి అమరావతికి 100 రూపాయల వసూళ్ళు అని ఏదో పెట్టి దాన్ని ప్రచారం చేస్తున్నారంట వైఎస్ఆర్సీపీ దాంట్లో. దాని మీద ఇప్పుడు ఆయన ఇప్పుడే దాని మీద కామెంట్ చేశారు.
అవును సార్.
మరి ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
ఒక ఆడియోని ట్రోల్ చేస్తా ఉన్నారు. రూ. 100 అమరావతి నిర్మాణానికి డ్వాక్రా మహిళలు కూడా రూ. 100 ఇవ్వాలి అంటే అది ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి ఆ దేశ అసలు కాదు సార్.
అవును, తప్పేంది ఇస్తే, తప్పేంది ఇస్తే, తప్పేంది ఇస్తే
సార్ అంటే ఒకటే సార్, ఖచ్చితంగా సార్ రాష్ట్ర అభివృద్ధికి గతంలో కొంతమంది.
రాష్ట్ర రాజధానికి తలా 100 రూపాయలు చందా ఇస్తే తప్పేంటి? 100 రూపాయలు భాగస్వామ్యం వాళ్ళది కూడా ఉంది అని అంటే ఆ క్యాపిటల్లో వాళ్ళకొక హక్కు, మాది అనే ఫీలింగ్ క్రియేట్ అవటం. ఇప్పుడు చాలామంది మనం చూస్తుంటాం, గుడిలో లేకపోతే బడిలో లేకపోతే ఎక్కడైనా నిర్మించే దగ్గర మీకు చేతనైనటువంటి సహాయాన్ని చెయ్యండి అంటారు. ఎందుకు? ఒకరు ఎక్కడైనా భోజనాలు పెట్టే దగ్గర మీ దగ్గర చేతనైనటువంటి సహాయాన్ని చెయ్యండి అంటారు. ఎందుకు?
తృప్తి.
ఎక్కడైనా ఏదైనా ఒక 10 మందికి ఉపయోగపడేటువంటి పని చేసి మీకు చేతనైన సహాయం చేయండి అని అంటారు.
ఎస్,
ఎందుకు? ఒకరే చేయొచ్చు, ఒకరే భోజనాలు పెట్టవచ్చు, మొత్తం ఒకరే గుడి కట్టేచ్చవచ్చు. కానీ అలా తీసుకోవటం ద్వారా వాళ్ళ భాగస్వామ్యాన్ని కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది.
అవును.
సరే, వాళ్ళు అడిగారా లేదా అనేది పక్కన పెడదాం. అంటే ఇట్లాంటి రోజు ఒక 100 వీడియోలు, ఒక 100 వీటిని ప్రచారం చేస్తున్నటువంటి వాటి మీద ముందు వాటి కత్తెరేయమని అడుగుతున్నాను.